ఆ ఎండు మేతని అందులోపల బాగా డస్ట్ ఉంటుంది కాబట్టి మీరు మంచి ఎండు మేత సొప్ప అనేది, ఒట్టి సొప్ప అనేది అంటే కరెక్ట్ లేనప్పుడు ఆ సొప్ప యూజ్ చేసుకోకపోవడం మంచిదని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఒకవేళ కొంతమంది రైతులకు పచ్చి సొప్ప ఈ ఎండాకాలం చాలా తక్కువ అయిపోతుంది. పచ్చి సొప్ప కూడా తక్కువైనప్పుడు మరి రైతులు గ్రహించాల్సినటువంటి విషయం ఏమిటంటే, మనము ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల ఈ యొక్క sailage ని మనము యూజ్ చేసుకుంటే బాగుంటుంది. ఈ sailage అనేది మనము తయారు చేసుకోవాలంటే చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పని అవుతుంది. మరి వాటికి కొన్ని మిషన్లు అవసరం ఉంటాయి, మనకి ఇబ్బంది అయ్యే ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. అందువలన మనము ఈ యొక్క sailage అనేది మనకు చుట్టుపక్కల దగ్గర లోపల ఎక్కడైనా దొరికేటటువంటి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మనం ఈ యొక్క సైలేజీ మనకు చుట్టుపక్కల దొరికేటటువంటి ప్రదేశాల్లో తెచ్చుకొని ఈ పచ్చిమేత లేని వారు మరి సైలేజీని యూజ్ చేసుకుంటే పాల దిగుబడి ఉంటుంది. మరి అదేవిధంగా ఆవులు కూడా దృఢంగా తయారయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. మరి అందువలన మీరు మేతకు ఈ ఎండాకాలం మేతకు ఇబ్బంది పడేవారు ఉంటే మాత్రము మనకు ఈ ఖచ్చితంగా మనము సైలేజ్ని యూజ్ చేసుకుంటే బాగుంటుందండి. sailage ఖచ్చితంగా ఒకవేళ ఎవరికైనా అవసరం ఉంటే నాకు కాల్ చేస్తే కూడా నేను sailage వారి యొక్క నెంబర్లు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉంటా. అందువలన ప్రతి ఒక్కరూ మీరు ఈ ఎండు మేత పచ్చి మేతకు ఇబ్బంది ఉండేవారు ఖచ్చితంగా సైలేజ్ని యూజ్ చేసుకుంటే బాగుంటుంది. sailage మనకు చుట్టుపక్కల దొరుకుతుంది. ఒకవేళ ఎవరికైనా దొరకనప్పుడు కూడా నేను